ఓం అస్మద్గురుభ్యో నమః. ఉల్లాస పల్లవిత పాలిత సప్తలోకి నిర్వాహ కోరకిత నేమ కటాక్షలీలా శ్రీరంగహర్మ్యతల మంగళదీపరేఖాం శ్రీరంగరాజమహిషీం శ్రియమాశ్రయామః. ప్రియ భగవద్బంధువులారా, జగజ్జనని అయినటువంటి ఆ శ్రీరంగ నాయకి యొక్క వైభవాన్ని పరాశర భట్టర్ వారు మనకి శ్రీగుణరత్న కోశము అనేటువంటి ఒక అద్భుత స్తోత్రం ద్వారా అందచేశారు కదా. ఇందులో శ్రీ యొక్క గుణాలని ఎప్పటికప్పుడు నిత్యనూతనంగా చెప్పడమే వారి ధ్యేయంగా మనకు కనిపిస్తూ ఉంటుంది. వరుసగా కొన్ని శ్లోకాలు శ్రీ యొక్క వైభవాన్ని పొగిడి ఈ గొప్పతనానికంతటికీ కారణం మళ్ళీ నారాయణుడే అని ఆయన్ని పొగడ్డం. కొన్ని శ్లోకాల్లో ఆయన్ని పొగిడి నాయనా నీకింతటి ప్రతిభ రావడానికి కారణం మా అమ్మే కదా అని మళ్ళీ చెప్పడం. ఇలాగా లక్ష్మీనారాయణుల యొక్క అన్యోన్య దాంపత్య వైభవాన్నే శ్రీగుణరత్న కోశంలో మనకి చక్కగా అందించారు అని చెప్పేది నిర్వివాదమైన అంశం. ఇప్పటిదాకా మనం అమ్మ యొక్క కటాక్షాలు పడితే ఎన్ని పడితే ఎలా ఉంటారు, తక్కువ పడితే ఎలా ఉంటారు, అసలు స్వామికి ఆవిడ ఎలా ప్రేరణ అవుతోంది ఏమిటి అనుకున్నాం. దీనికి అంతటికీ కారణం ఒకటి ఉందండి. వాళ్ళిద్దరూ కూడా ఎలా ఆనందమయంగా జీవితం గడిపారో చూడండి అంటూ ఈ వాళ్ళ శ్లోకంలో వారి యొక్క వైభవాన్ని చెప్తున్నారు. ముందుగా మనం శ్లోకాన్ని అనుసంధానం చేసుకుందాం. అన్యేపి యవ్వనముఖా యువయో సమానాః శ్రీరంగమంగళ విజృంభణ వైజయంతి తస్మింస్తవ త్వయి చ తస్య పరస్పరేణ సంస్తీర్య దర్పణ ఇవ ప్రచురం స్వదంతే. అన్యేపి యవ్వనముఖాః. ఇందులో అమ్మని ఒక అద్భుతమైనటువంటి పేరుతో పిలిచారండి. రెండో పాదంలో ఉంది శ్రీరంగ మంగళ విజృంభణ వైజయంతి అని. ఏమిటి దీనికి అర్థము? శ్రీరంగనాయకుని గూర్చిన విలక్షణమైన సంబోధన అంటారు దీన్ని. అంటే శ్రీరంగ నిలయానికి ఏర్పడే మంగళాలు కొన్ని ఉంటాయి కదా, శుభాలు, వాటన్నిటికీ కూడా ధ్వజము లాంటిదటండి ఈవిడ.
ఇదిగో ఇక్కడ మంగళాలన్నీ చక్కగా జరుగుతున్నాయి అని చెప్పడం అనేటువంటిదే ఆవిడ యొక్క ఆ పతాకత్వానికి చిహ్నము అనేటువంటి మాటని చెప్తున్నారు. అంటే ఏమిటండి ఆవిడ ఏమిటి, పతాకం ఏమిటి అని అంటే, అందులో ఒక శ్రీరంగమే కాదు, ఏ ఏ ఆలయాలైనా చూడండి, ఆ ఆలయాల్లో నిత్యోత్సవం, వారోత్సవం, పక్షోత్సవం, మాసోత్సవం, నక్షత్రోత్సవం, సంవత్సరోత్సవం, బ్రహ్మోత్సవం, పవిత్రోత్సవాలు, ఇలా ఎన్ని రకాలైనటువంటి ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. ఏడాది జరిగినటువంటి సేవలలో ఏదైనా అపవిత్రత చోటు చేసుకుందేమో వస్తుజాలంలో కానీ, కైంకర్యంలో కానీ, మంత్రాలలో కానీ ఎక్కడైనా పొరపాటు జరిగిందేమో అని చేసేటువంటివైతే పవిత్రోత్సవాలు అవుతాయి. మరి ఆ ఆధ్యాత్మికతని సంతరించుకుంటూ 4000 పాసురాలని చక్కగా పాసురం చేసేటువంటివి అధ్యయనోత్సవాలు అవుతాయి. సరే, నిత్యోత్సవాలు అవన్నీ మనందరికీ తెలిసినవే. కళ్యాణాలు చేయడం అనేది వారోత్సవాల్లో శుక్రవారం శుక్రవారం లేక శనివారం శనివారం, ఇలాగ బ్రహ్మోత్సవాలు అంటే ఎప్పుడైతే ప్రతిష్ఠింపబడ్డాడో అప్పుడు చేసేటువంటి ఉత్సవాలు. ఇలాంటి ఉత్సవాలన్నీ అద్భుతంగా జరగడంలో శ్రీరంగంలో ప్రత్యేకంగా జరగడానికి ఆ ఉత్సవాలకి ఒక ప్రాధాన్యం ఉందండి. ఏమిటి ధ్వజం యొక్క ప్రాధాన్యం అంటే, ఆ మొదటి రోజు ధ్వజారోహణ చేస్తారు. అంటే ఒక జెండా మీద గరుత్మంతుని యొక్క చిత్రపటాన్ని వేసి ఆవాహన చేసి పూజాధికం చేసి ఆకాశంలోకి పంపిస్తారు ధ్వజస్తంభానికి కట్టి. ఎందుకు ఆ ధ్వజారోహణం? ఇదిగో ఇక్కడ ఇలాంటి బ్రహ్మాండమైన ఉత్సవాలన్నీ జరుగుతున్నాయి, అందరూ రండి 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 అని ఆయన ఆహ్వానించడం అన్నమాట. అలాగే ఉత్సవాలన్నీ అయిన తర్వాత ధ్వజాన్ని అవరోహణ చేస్తారు. అంటే దాన్ని కిందకి దింపేస్తారు. ఆ వచ్చినటువంటి దేవతాకోటిని గాని, బంధుకోటిని గాని, భాగవతోత్తములు గాని అందరినీ ఎవరింటికి వాళ్ళు పంపించేసి చక్కగా మళ్ళీ ఆయన కిందకి దిగి వస్తాడు అనేటువంటిది ఒక ఆహ్వానం లాంటిదే అని మనకి ధ్వజ ఆరోహణం అవరోహణం జరుగుతుంది. ఇక్కడ ఈ శ్లోకంలో అంటారు శ్రీరంగ మంగళ విజృంభణ వైజయంతి. అమ్మా, శ్రీరంగంలో ఉండేటువంటి విలక్షణమైన ఉత్సవాలు అన్నిటికీ, మంగళకరమైన ఉత్సవాలన్నిటికీ కూడా నువ్వు ధ్వజం లాంటి దానివి. అంటే నిన్ను ముందు చేసిన తరువాతే ఏ ఉత్సవమైనా నీతోటే ప్రారంభం అవుతుంది అని శుభకార్యాలన్నీ కూడా ముందుగా లక్ష్మీదేవి యొక్క పూజతోటే ప్రారంభం అవుతాయి అని. ఈ ధ్వజాలు ఇదొక ప్రత్యేక శాస్త్రం. వేరు వేరు దేవతామూర్తులకు వేరు వేరు ధ్వజాలు ఉంటాయి, వేరు వేరు వాహనాలు ఉంటాయి, వేరు వేరు శంఖాలు ఉంటాయి. భారతంలో అక్కడ అర్జునుడికి ఆ గోగ్రహణ సమయంలో ఉత్తరుడు ఎవరు ఎవరు అని ఏమిటి అడిగితే అర్జునుడు అదిగో ఆ భీష్ముడి ధ్వజం అలా ఉంటుంది, ఈయన శంఖం ఇలా ఉంటుంది, ఆ ద్రోణాచార్యుడిది ఇలా ఉంటుంది, ఇలాగ రకరకాలైనటువంటి ధ్వజాలు శంఖాలు అన్నీ ఉన్నట్లుగా ఇక్కడ శ్రీరంగనాథుని యొక్క సన్నిధిలో అమ్మే ఒక ధ్వజంలా ఉంటుందిటండి. ఆవిడ యొక్క పూజాది కార్యక్రమమే ధ్వజాధికంగా స్తుతింపబడుతోంది అని. వైజయంతి అన్నారేమిటండి? వైజయంతి అంటే విజయ చిహ్నము అని అర్థం. శుభకార్యాలను శ్రీరంగంలో ఎక్కువగా చేయించే సామర్థ్యం కలిగినటువంటి తల్లి. భగవదుత్సవాలను సేవించే భక్తులకి సకల శుభాలని కలిగించేటువంటి తల్లి అని అర్థం. మనకందరికీ హాయిగా అర్థం అవ్వాలంటే అక్కడికి వచ్చేటువంటి భక్తజనానికి శుభ పరంపరని కలిగించేటువంటి తల్లి అని అర్థం. ఇందులో ఈ రెండో పాదంలో అలాగా ఒక వైజయంతిగా ఒక ధ్వజంగా అమ్మని పిలిచి ఒక విశేషమైన విషయాన్ని చెప్తున్నారు. అన్యేపి యవ్వనముఖాహ యువయో సమానాహ. అమ్మా మీరిద్దరూ లక్ష్మీనారాయణులు. మీలో ఇంతకు ముందు ఒక మాట చెప్పాం, ఆ గుణాలు నీలో ఎక్కువ ఉన్నాయి, ఈ గుణాలు నీలో ఎక్కువ ఉన్నాయి, అవి ఆత్మ గుణాలు, ఇవి దేహ గుణాలు, అవి బాహ్య గుణాలు, ఇవి అంతర గుణాలు అని చెప్పుకున్నామే. ఇక్కడ లక్ష్మీనారాయణుల దగ్గరకు వచ్చేటప్పటికి వీరి ఇద్దరూ కూడా ఒకరితో ఒకరు పోటీ పడుతూ నిన్న మొన్న చెప్పుకున్నటువంటి గుణాలే కాకుండా యవ్వనము మార్దవము మొదలైనటువంటి యవ్వన ముఖాహ, ముఖ అంటే ఎట్సెట్రా అని అర్థం అన్నమాట. యవ్వనము మొదలైనటువంటివన్నీ యువయోహ సమానాహ, మీ ఇద్దరికీ కూడా సమానంగానే ఉంటాయి. యవ్వనం సమానంగా ఉండడం ఏంటంటే ఈడు జోడు బాగుంటుంది అని అర్థం. దీనికి మనకి మంచి ఉదాహరణ హనుమ సీతమ్మను చూసినప్పుడు తుల్యశీల వయోవృత్తం తుల్యాభిజన లక్షణం రాఘవోర్హతి వైదేహిం తంచ ఇయం అసితేక్షణ. ఒక 5 విషయాలను చూస్తారటండి వధూవరులకి చూసినప్పుడు. శీలము, నడవడిక ఎలా ఉంటుంది అని. రాముడు రక్షకుడా సీతమ్మ రక్షకురాలా అంటే అసలు చెప్పక్కర్లేదు, ఆలోచించక్కర్లేదు. ఆయన సకృదేవ ప్రపన్నాయ తవాస్మి ఇతి చయాచతే, ఒక్కసారి వచ్చి నా కాళ్ళ మీద పడితే నీ తప్పులు చూడండి అంటాడు. అమ్మ అలా కాదు, పాపానాం వా శుభానాం వా, ఎలాంటి పాపాలు చేసిన వాడైనా సరే అంటుందంటే చూడండి, ఆయనకంటే ఓ మెట్టు ఎక్కువే ఉన్నట్లే కదా. అలాగా సరి సమానమైనటువంటి శీలగుణము కలిగిన వారు. వయస్సు, రాముడికి సీతకి వయస్సును గురించి చక్కగా లెక్కలు కట్టి మన వాళ్ళందరూ కూడా ఒక 7 ఏళ్లు తారతమ్యం ఉన్నట్లుగా చెప్తారు. వృత్తం, చరిత్రలు చూసుకుంటే అంతకంటే గొప్పమైనటువంటివి.
తుల్య అభిజన లక్షణం, అభిజనం వంశాలు తీసుకుంటే ఇటు రాముని యొక్క వంశం రఘువంశంగా గాని అటు జనకుని యొక్క వంశంగా గాని పోటీలు పడేటువంటి గొప్ప గుణాలను చాటేటువంటి వృత్తాంతాలు రెండు వంశాల్లోనూ కూడా ఉన్నాయి కాబట్టి ఎవరికెవరు తీసిపోరు. ఇంకా లక్షణం, సాముద్రిక లక్షణ శాస్త్రాన్ని బట్టి చూస్తే అబ్బాయిని ప్రత్యేకంగా అసలు సుందరకాండ తీసుకుంటే రాముడి వర్ణన సీతావర్ణనే సౌందర్యం వర్ణించబడింది కాబట్టి దాన్ని సుందరకాండ అన్నారు అని కూడా చమత్కరిస్తూ ఉంటారు. అలాగా ఇద్దరికీ అన్ని విషయాల్లోనూ సమానాహ, మీ ఇద్దరూ సమానులైనటువంటి వాళ్ళు అంటున్నారు. ఎలాగంటే ఉదాహరణ చెప్పారండి. తస్మిం స్తవ త్వయి చ తస్య, అమ్మా మీరిద్దరూ పరస్పరేణ ఒకళ్ళకి ఒకళ్ళు ఆయనలో ఆవిడట తనని తన అందాన్ని తాను చూసుకుంటుందిటండి. ఎలాగంటే సంస్తీర్య దర్పణ ఇవ, ఒక అద్దం ముందుకు వెళ్ళి చూసుకుంటున్నట్లుగా ప్రచురం స్వదంతే, ఆహా చక్కగా ప్రతిఫలించి ఆనందాన్ని మీ ఇద్దరికి మీరే ఇస్తున్నారు. ఎలాగంటే ఇప్పుడు మనం ఉన్నాం అనుకోండి, మన ముఖం ఎలా ఉంది, మన బొట్టు ఎలా ఉంది, మన జుట్టు ఎలా ఉంది చూసుకోవాలంటే ఒక అద్దం ముందుకు వెళ్ళి నిలబడితే మనం మనం తేలిగ్గా తెలుసుకోగలుగుతాం. అలాగట తవ గుణాః తస్మిన్ తస్య గుణాః త్వయి చ సంస్థీర్య, నీ గుణాలేమో అతనిలో చూసుకుంటున్నావు, ఆహా బాగున్నాయే ఈ గుణాలు అని అప్పుడు నీకు అనిపిస్తోంది. ఆయనేమో త్వయి నీ యందు చూసుకుంటున్నాడు, ఆహా ఇది కదా ఒక అందమైనటువంటి బింబ ప్రతిబింబ భావము అంటే అంటారు. దర్పణే ఇవ అంటారు, అద్దంలో లాగా అంటారు. ఎందుకు అంటే అద్దంలో ఉన్నది ఉన్నట్లుగా కనిపిస్తుంది. లక్ష్మికేమో లక్ష్మీపతి అద్దంగా కనిపిస్తున్నట్టండి, లక్ష్మీపతికేమో లక్ష్మి అద్దంగా కనిపిస్తోందిట. అందువల్ల లక్ష్మీదేవి భగవానుణ్ణి చూసినప్పుడు ఓహో నా గుణాలన్నీ ఇక్కడ భలే కనపడుతున్నాయే నాకు అని ఆనందపడుతుందిట. భగవానుడు లక్ష్మీదేవిని చూసేటప్పుడు నాలే ఉండే గుణాలు ఈ ఊళ్ళో ఎలా ప్రతిఫలిస్తున్నాయో భలే ఉన్నాయే అనుకుని ఆనందపడుతున్నట్ట. ఇలా దివ్య దంపతులిద్దరూ కూడా పరస్పర సామ్యం కలిగి ఉన్నారు. సామ్యము అంటే ఈవిడ ఎంత ఆనందాన్ని అనుభవిస్తోందో వాడు కూడా అంతే రకమైనటువంటి ఆనందాన్ని అనుభవిస్తున్నారు. లోకంలో అయితే ఒక మూడో వాళ్ళ యొక్క ప్రమేయం ఒకటి కావలసి ఉంటుంది అని. ఎలాగా ఇలా ఎక్కడైనా ఉందా అండి వర్ణన అంటే, కాళిదాసు రఘువంశంలో వర్ణిస్తాడండి, పరస్పరాక్షీ సాదృశ్యం అదూరోజ్జితవర్త్మసు మృగద్వంద్యేషు పశ్యంతౌ స్యందనాబద్ధ దృష్టిషు. వీళ్ళు రఘుమహారాజు యొక్క కాలంలో వశిష్ఠుని ఆశ్రమానికి సుదక్షిణాదేవి యజమహారాజు ఇద్దరూ వెడుతున్నారటండి. వాళ్ళిద్దరూ వెడుతున్నప్పుడు ఆ రథం అలా వెళ్ళేటువంటి ఆ అందమైనటువంటి ఆ విధానాన్ని చూసి, ఆహా ఎంత బాగుందో ఈ రథము అని చెప్పి లేళ్ళు వచ్చేసి చాలా అందంగా ఆ భార్యాభర్తలకేసే అలా చూస్తూ ఉండిపోయేట. ఎందుకని అవి పరస్పరాక్షి సాదృశ్యం అంటారు. పరస్పరాక్షి సాదృశ్యం అదూరోజ్జితవర్త్మసు మృగద్వంద్వేషు పశ్యంతో స్యందనాబద్ధ దృష్టిషు. వశిష్ఠ ఆశ్రమానికి సుదక్షిణ దిలీపులు భార్యాభర్తలు వీళ్ళిద్దరు, సుదక్షిణ దిలీపులిద్దరూ వెడుతున్నారు. వెడుతుంటే ఆ దారిలో ఉండే మగలేడి ఆడిలేడి రెండు కూడా దగ్గరగా వచ్చేసి అలా రాజుకేసి రాణికేసి చూస్తున్నాయట. మగజింకల కన్నుల్లో ఏమో సుదక్షిణ ఆహా దిలీపుడు కళ్ళల్లాగా ఈ మగజింకల కళ్ళు ఎంత బాగున్నాయి అనుకుంటోందిట. ఆడుజింకల కళ్ళల్లోనేమో పెరుమాళ్ళు, ఆయన పెరుమాళ్లే వస్తారు ఎప్పుడు. ఆడుజింకల కళ్ళల్లోనేమో ఆయన చూసి, ఆ దిలీపుడు చూసి, ఆహా మా సుదక్షిణ కళ్ళల్లాగే ఉన్నాయండి నేత్ర సౌందర్యం అన్నారట. ఇక్కడ ఒక వైశిష్ట్యం చెప్తారు. అక్కడ మూడో దానితో సాదృశ్యం అనేటువంటిది ఒకటి ఉంది. కానీ మన భట్టరి వారు చెప్పిన దాంట్లో మూడవ దానితో సాదృశ్యం అనేటువంటిది లేదు. ఈయనేమో ఆయన కళ్ళలోకి చూసి తన ప్రతిబింబాన్ని చూసుకున్న ఆనందాన్ని పొందుతోంది. ఆయనేమో ఈవిడ కళ్ళల్లోకి చూసి ఒక గొప్ప ఆనందాన్ని పొందుతున్నాడు తప్ప అక్కడ మూడో వాళ్ళకి అవకాశము ఏమీ లేదు, అవసరం అంతకంటే లేదు. పరస్పరేణ ప్రచురం స్వదంతే అంటారు. ఉభయ గుణాలు ఇద్దరికీ పరమభోగ్యాలుగా ఉన్నాయి అంటే ఇలా పలకడం ద్వారా మనకేం తెలిసిందండి? లక్ష్మీదేవికి భగవానుడికి ధర్మభేదము అనేది ఏమాత్రం లేదు. ఏమిటంటే సామ్యంలో ఇద్దరికీ ఒకే రకమైనటువంటి గుణాలు గాని ప్రవర్తన గాని ఏవైనా తీసుకోండి, ఒకరికొకరు తీసిపోనట్లుగా ఉన్నారు. మొత్తం మీదకు వచ్చేటప్పటికి మాత్రం ఒక్క జగత్ సృష్టి జగత్ కారణత్వం విషయం దగ్గరికి వచ్చేటప్పటికి మాత్రం ఆయనకే ఆవిడ లోబడి ఉంటుంది అనేటువంటి విషయాన్ని చెప్తూ శ్రీరంగమంగళ విజృంభణ వైజయంతి అంటూ ఒక అందమైన పిలుపు పిలుస్తూ, అమ్మ మీరు ఇద్దరికి ఒకళ్ళకొకళ్ళు తీసిపోని వారు కదా అనేటువంటి ఒక దివ్యానందమైనటువంటి దాన్ని అటు దేహ గుణాలే కాదు, ఇటు ఆత్మ గుణాలే కాదు, ఇటు బాహ్య గుణాలే కాదు, అటు ఆభ్యంతర గుణాలే కాదు, ఇటు యవ్వనాదులే కాదు, అటు మృదువు మార్దవత్వం మొదలైనటువంటివే కాదు, అన్నిటిలోనూ కూడా మీ ఇద్దరు ఒకళ్ళకొకరు చక్కగా పోటీ పడేటువంటి దివ్య దంపతులు కదా అని భట్టరు వారు ఈరోజు ఆ శ్రీరంగనాయకి శ్రీరంగనాయకుల యొక్క వైభవాన్ని మనకి ఈ శ్లోకంలో పరస్పర సాదృశ్యాన్ని సామ్యమాన్ని రమణీయంగా వర్ణించారు. జై శ్రీమన్నారాయణ.
శ్రీరంగోత్సవ జృంభణ పతాకమా శ్రీగుణరత్నముల దివ్యకోశమా మీ దివ్య దాంపత్యము మీ వైభోగ్యత్వము పొగడగా మేమెంత వారమమ్మ తల్లి శ్రీరంగోత్సవ జృంభణ పతాకమా. ఆ ఆ నీవు శ్రీపతి అనే దర్పణాన నిన్ను చూచి అలకలు సరిదిద్దుకొనుచు మురిసిపోదువే. నీవు శ్రీపతి అనే దర్పణాన నిన్ను చూచి అలకలు సరిదిద్దుకొనుచు మురిసిపోదువే. ఆసామియు నిన్నే తన అద్దముగా చూచి మురిసి అహో భాగ్యమే అనుచు పొంగిపోవులే. ఆసామియు నిన్నే తన అద్దముగా చూచి మురిసి అహో భాగ్యమే అనుచు పొంగిపోవులే. శ్రీరంగోత్సవ జృంభణ పతాకమా. ఆ మీ దివ్య శరీరములు ప్రాకృతములు కావే పంచోపనిషణ్మయమై ప్రకాశించులే. మీ దివ్య శరీరములు ప్రాకృతములు కావే పంచోపనిషణ్మయమై ప్రకాశించులే. ఆత్మదేహ గుణాలతో యౌవన మృదు మధురిమలే. ఏ ఏ.
ఆత్మదేహ గుణాలతో యౌవన మృదు మధురిమలే ఏ మాత్రము తీసిపోని తత్వములే తల్లి. శ్రీరంగోత్సవ జృంభణ పతాకమా శ్రీగుణరత్నముల దివ్య కోశమా శ్రీరంగోత్సవ జృంభణ పతాకమా. ఆ.